డాక్టర్ గారు, డాక్టర్ గారు, నాకు పెళ్లి సంవత్సరం అయిందండి.
ఏమైందండి? ఏమైంది? పాప బాబా?
బాబుని ఎవరు చేసుకుంటారో, పాపనే చేసుకున్నా.
ఇంతకీ సమస్య ఏందో చెప్పు.
నా భార్య రాత్రంగా పడుకునింది, ఇంతవరకు లేలే.
శవాసనం వేసిందేమా?
పొట్ట కూడా ఊగలే, ఏమైందో తెల్లే.
పొట్ట కూడా ఊగలేదా? ఏమైందో చూద్దాం పదా.
పద పదండి సార్. సార్ రండి సార్, ఆడు చూడండి సార్. అందమైన భార్య సార్, ఎట్టైనా కాపాడేయండి సార్. మట్టి గాజులు డజన్ ఇరవై రూపాయలే.
గాజులు కాదురా, పల్స్ చెక్ చేస్తున్నాను. చచ్చిపోయినది కదరా.
చచ్చిపోయిందా?
అసలు ఏం జరిగిందిరా?
మొన్న పనికి పోయి వచ్చి కాళ్ళు నొప్పులు అనిందే. సరే మన భార్య కదా అని కాళ్ళు దివినా ప్రశాంతంగానే పడుకునిందే. నిన్న రాత్రి గొంతు నొప్పి పడింది. సరే ప్రశాంతంగా పడుకుంటుంది కదా అని అది ఎంతవరకు లేలే సార్, ఏమై ఉంటుంది?
ఏంది ఏమైంటుందా? చంపేశా.
ఏంది పల్లెళ్ళు అన్నం పెట్టంగానే రోజు ఈగలు చేరేటి ఇవాళ ఒక్కట్లేదు.
నువ్వు రోజు ఇట్లా అంటానవ్వని అన్నం మీద ఇంత ఈగల మంది వేసుకొని వచ్చిన. అన్నం మీద ఈగల మంది వేసిన ఈగ ఎట్లా పడ్డది?
మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా.
తెలుగు తక్కువగా మాట్లాడొద్దు చంద్రమా, నన్ను పిచ్చిదానిగా చేయకండి. నేను జేజమ్మని కాదు, కాదు, కాదు.
నువ్వు జేజమ్మవు కాకపోతే నీ మీద అడిగే కక్ష ఎందుకు? ఎందుకు?
అదే ఎందుకు?
నువ్వే జేజమ్మవి కాబట్టి.
కాదు, అబద్ధం.
జేజమ్మ చెప్పు.
నేను జేజమ్మని కాదంటే వినిపించుకోరే. నా చుట్టూ ఈ కట్టు కదలేంటి?
నీ చుట్టూ రగులుతున్న ఈ వినాశనం అబద్ధమా? నిన్ను హింస పెట్టడానికే వాడు సమాధి బద్దలు కొట్టుకు రావడం అబద్ధమా?
నిజం, నిజమే.
అప్పుడు నువ్వే జేజమ్మ అన్నది కూడా నిజం. నువ్వు మళ్ళీ పుట్టావుని అల్లా సాక్షిగా నేను నమ్ముతున్నాను.
అది నిజం కాదు.
అవును.
కానే కాదు.
ఏ సచ్ హై?
కాదు.
ఏ సచ్ హై?
కాదు.
దేఖో.
మాట నిలుపుకొంటివమ్మా జేజమ్మ, మళ్ళీ జన్మ ఎత్తినావమ్మా.
తొందరగా రండి, నిన్న కూడా వీడియో చేద్దామంటే చీకటి అయిపోయింది. ఈరోజు ఎలాగైనా చెయ్యాలి. అబ్బా మళ్ళీ చీకటి అయిపోయింది, రేపు చేద్దాంలేండి. ఆ అమ్మా, ఆ ఆవు, ఈ ఇల్లు.
నువ్వేమో ఆ అమ్మా ఆ ఆవు అని చెప్తున్నావు, టీవీలో ఏమో ఆ అంటే అమలాపురం ఆ.
అక్క, బావ ఇంట్లోనే ఉన్నాడు.
ఎందుకు, ఏమైంది?
పక్కింటి అంటే ఎవరితోనో లేచిపోయిందంట, నువ్వు ఉన్నవా లేదో చూడమన్నా అక్క.
నరుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు.
డాడీ, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి, కానీ నీది మమ్మీది సేమ్ బ్లడ్ గ్రూప్ ఉంది డాడీ.
నీకు ఇప్పుడు తెలుసారా, ఇరవై ఐదు సంవత్సరాలు నా రక్తం తాగుతుంది, ఇరవై ఐదు సంవత్సరాలు నా రక్తం తాగుతుంది.
ఏ రాజాజీ.
చారి, ఏమైంది అలా పరిగెడుతున్నావు?
మా తాతయ్య గారికి యాక్సిడెంట్ అయింది సార్.
బండి ఎక్కెళ్ళొచ్చు కదా.
అంత టైం లేదు సార్.
ఓయ్, ఒక కోడిగుడ్డు ఎంత?
ఒక కోడిగుడ్డు ఏడు రూపాయలవా?
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఎంత?
ఐదు రూపాయలవా?
ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇక వాటి ఒక కోడిగుడ్డు రెండు రూపాయలు ఆపేసి.
అయ్యో అమ్మా, ఏమైందయ్యా ఏమైంది? కుక్కరికేసింది.
కుక్క జోలికి నువ్వెందుకు పోయినావు?
నేను పోలా, అదే వచ్చింది. ఎక్కడిప్పుడు అదే? నేను కొరుకుతో వదిలేస్తానా? దాని కొరకు కొరికేసినా. ఎక్కడిప్పుడు అదే? హాస్పిటల్కి పోయింటది. నన్ను కూడా హాస్పిటల్కి తీసుకొని పో. పదం పద. నరసన్నా, ఏంది హాస్పిటల్ అని చెప్పి ఈ ఇంటికి దొడుకొచ్చినావు?
మా ఊర్లో కుక్క కొరికితే నాటు వైద్యం చేసేది ఈయనే. ఈయన దగ్గర కుక్క కొరికితేనే కాదు, డైనోసార్ కొరికితే కూడా తగ్గిపోతుంది.
డైనోసార్లు ఎప్పుడు అంతరించిపోయిందా?
ఏమైంది?
కుక్క కొరికేసింది.
ఈ మధ్య కుక్కలకి టేస్ట్ లేకుండా పోతున్నది. ఎవరిని పడితే వాడిని కొరికేస్తున్నాయి.
ఆకు పసురు ఏదైనా ఉంటే ఇయ్యండి.
ఆకు మేసి దానికి కూడా ఏమైనా మేక? వస్తాను ఉండండి. ప్యాంట్ వెనక్కి లాగు. ఎయిరా దీన్ని.
అబ్బా, తగ్గిపోతుంది?
తగ్గిపోతుంది పనండి.
ఏం వైద్యం చేయను తగ్గిపోతుంది?
ఇప్పుడు చేసింది వైద్యమే కదే.
ఏం వైద్యమో?
పెద్దలు చెప్పిన వైద్యం.
ఏంటది?
కుక్క కాటికి చెప్పు దెబ్బ.
అమ్మా, మీ వీడియోలు మంచిగా ఉంటాయమ్మా.
సరే సరే గానీ నీకు కడుక్కోవడానికి కొంచెం సిగ్గు అనిపించలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్, అట్లనే ఆ పక్కకున్న గంట కొట్టండి ఫ్రెండ్స్ అని అడుక్కుంటే నేనేమన్నా అంటన్నా అమ్మా?
సరే ఆగు, అన్నం పట్టుకత్తా.
అద్దద్దమ్మా, మీరు పెట్టిన అడ్డమైన గడ్డి తిని నా కడపంతా ఖరాబ్ అయిందమ్మా. గోళీలుంటే ఇప్పించండి అమ్మా.
డాడీ, నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నీ అమ్మ కంటే ఎక్కువ డిగ్రీ దాకా చదువుకున్నా.
నీకోటి అడుగుతా చెప్పు, చిన్న ఎబిసిడీలు పెద్ద ఎబిసిడీలు ఉంటాయి కదా?
ఆ ఉంటాయి. అయితే
చిన్న ఎబిసిడీల కంటే పెద్ద ఎబిసిడీలు ఎన్ని రోజులు పెద్దయి?
సృష్టికి మూలం మమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే
ఆ చెప్పత్తమ్మా.
అల్లుడా, నా బిడ్డేం చేస్తున్నది?
కసునుక్తున్నది.
వానలు బాగా పడుతున్నాయి, మీ దిక్కు వరదలు వచ్చినాయంట కదా, పెద్ద తుఫాన్ ఉందంట. ఈ తుఫాన్ ఎట్లా తట్టుకుంటున్నావు అల్లుడు?
పదేళ్ల నుంచి ఇంత పెద్ద తుఫానునే తట్టుకుంటున్నా, గీ తుఫాను ఒక లెక్కనా?
టీవీ అంటది, కూలర్ అంటది, కూసుండి ఊగే ఉయ్యాలంటది, అప్పెంతైనా దెమ్మని అంట.
Shravani, I love you.
నాకు ఈ లవ్వులు అలాంటివి అస్సలు నచ్చవు. అయినా నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
నేను తలుచుకుంటే ఇప్పుడే నువ్వు నా వెంట పడేటట్టు చేస్తా.
అబ్బా అవునా? చేయి చూద్దాం.
కొంచెం మీ అడ్రస్ చెప్తారా?
నాకు తెలీదు, ముందర పోయి అడగండి.
ఇప్పుడు ఇప్పుడు చెప్తారా?
అమ్మా, నిన్న మనం పెళ్లి చూపులకు వెళ్ళాం కదా, అమ్మాయి తరపు వాళ్ళు ఏమన్నారమ్మా?
వాళ్ళకి నువ్వు నచ్చలేదని చెప్పారా. మరి మీరేమన్నారు?
మాకు కూడా నువ్వు నచ్చవని చెప్పేశాం.
ఏంటి మా ఫ్రెండ్ అండి, నిన్నే ఫారెన్ నుంచి వచ్చింది.
హాయ్
హాయ్ అండి.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలచడి రేపింది నీ చిరునవ్వు, నీ చిరునవ్వు.
వస్తే కుక్కర్లో చాలా విజిల్స్ వచ్చేస్తున్నాయే, పప్పు మాడిపోయేలా ఉంది, వెళ్ళి పప్పు దించే.
అక్కడ పప్పు మాడిపోయినా పర్లేదు కానీ ఇక్కడ మాత్రం మీ పప్పులు ఉడకనివ్వను.